హలో అండి, welcome back to our channel. ఇవాళ వీడియోలో జింజగడ్డల్ని ఎలా ఫ్రై చేయాలో మీకు చూపిస్తానండి. నేను ఇక్కడ నెయ్యిలో ఫ్రై అయితే చేశాను. ఇలా నెయ్యిలో ఫ్రై చేయడం ద్వారా టేస్ట్ చాలా బాగుంటుందండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టపడతారు, చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. వీటి కోసం ముందుగా అయితే నేను జంజగడ్డలను అయితే నేను తీసుకున్నానండి. మా సైడ్ వీటిని జంజగడ్డలని అంటారు, మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. తీసుకున్న తర్వాత స్కిన్ అయితే తీసేసుకోవాలి. స్కిన్ తీసేసుకొని వాటర్లో అయితే మనం కడిగేసుకోవాలండి, లేదంటే బ్లాక్ అయిపోతాయి. ఈ విధంగా సైజ్ అయితే మనం మీడియం సైజులో అయితే కట్ చేసుకోవాలి. మరీ మందంగా ఉండకూడదు, మరీ పతలాగా ఉండకూడదండి. పతలాగా ఉన్నా కూడా త్వరగా మాడిపోతాయండి. ఇలా ఒక బౌల్లో పెట్టేసుకొని నీటి నీటిలో కడిగేసాం కదా, ఆవిరిపోయేంత వరకు అయితే వన్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే నేను ఇక్కడ వేస్తున్నానండి. మనం ఇక్కడ నెయ్యిలో ఫ్రై చేస్తున్నాం కాబట్టి వన్ స్పూన్ ఎక్కువనే పడుతుందండి. ఇలా నెయ్యి వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఫ్రై అయితే చేసేసుకోవాలి. సిమ్లో అయితే పెట్టేసుకోవాలండి. హైలో పెట్టేసుకుంటే త్వరగా ఫ్రై అవుతాయి, మాడిపోతాయి, కింద అంటుకుపోతాయి. ఇలా ఒక మూత, గుంతగా ఉన్న మూత అయితే తీసుకోవాలి. అందులో వాటర్ అయితే నేను వేస్తున్నానండి. వాటర్ ఇట్లా పెట్టుకోవడం ద్వారా ఇవి వాటర్ హాట్ అవుతాయి కదా, హాట్కి ఆవిరికి కింద మనకి తొ త్వరగా అయితే ఫ్రై అవుతాయండి ఈ జంజగడ్డల ముక్కలు అనేది. ఈ విధంగా వాటర్ అయితే పెట్టేసుకున్న తర్వాత మధ్య మధ్యలో మనకు చూసుకుంటూ ఉండాలి, ఈ విధంగా ఫ్రై అయ్యాయా లేదా అనేది చూసుకుంటూ ఉండాలి. మనం సాధారణంగా ఇప్పుడు నార్మల్గా బాయిల్ చేసి అలానే తింటూ ఉంటాం కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయండి టేస్ట్. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత అప్పుడప్పుడు మధ్యలో చూసుకుంటూ ఈ విధంగా అయితే మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆవిరికి త్వరగా అయితే ఉడికిపోతాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి టేస్ట్, తప్పక ట్రై చేయండి. వాటర్ అందులో పడకుండా నిదానంగా నెమ్మదిగా తీసుకోండి. ప్లేటు తీసుకున్న తర్వాత కలుపుకుంటూ సిమ్లో అయితే పెట్టేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ టైం ఏం తీసుకోదండి, ఫాస్ట్గానే అయిపోతుంది. మనము వాటర్ అయితే పెట్టాం కదా, ఆవిరికి ఫాస్ట్గానే ఫ్రై అయిపోతుంది. కింద మాడిపోయినా పర్లేదండి, టేస్ట్ మనం నెయ్యిలో వేసుకుంటున్నాం కదా, నెయ్యిలో ఫ్రై అవుతున్నాయి కాబట్టి మాడిపోయినా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మనం గరిటతో ఒత్తుకుంటే స్మాష్ అయిపోవాలి. అలా స్మాష్ అయినాయి అంటే మనకు ఫ్రై అయినాయి అని అర్థం అండి. ఇలా ఫ్రై అయిన దాని వెంటనే మనమైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో, టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.